శ్రీ సాయిబాబాను మనం ఆశ్రయించిన నాటి నుండే మనల్ని రక్షిస్తున్నారా? ఆయన కృపను చూపుతున్నారా? లేదు. ఆయనను మనం గుర్తించకపోయినా మనతో ఉన్న రుణానుబంధం చేత మానవ జన్మ తీసుకున్న నాటి నుండి మనం ఆయన రక్షణలో ఉంటాం. చాలామంది baba వద్దకు 20-30 ఏళ్లు గడిచిన తరువాత చేరుకున్నవారే. baba తన వద్దకు చేరకముందు కూడా మనల్ని ఎలా రక్షించారు, మన జీవితంలో baba పాత్ర ఎలా ఉండేది అని తెలుసుకోవడానికి గతాన్ని ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోవాలి. పాఠశాల, కళాశాల, ఉద్యోగం ఇలా అనేక సందర్భాలలో ఎదురైన సమస్యలు, సవాళ్ల నుండి నీవు ఎలా గట్టెక్కావు అన్న దానిని పరిశీలించుకుంటే baba పాత్ర అర్థమవుతుంది. నా మిత్రుడు ఒకరు కరీంనగర్లో ఉండేవారు. 1995వ సంవత్సరంలో ఒకరోజు రాత్రి 10 తరువాత రోడ్డుపైన సంచరిస్తుంటే పోలీసులు అనుమానితుడిగా భావించి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. ఆ రోజుల్లో అక్కడ నక్సలైట్ల సమస్య ఎక్కువగా ఉండేది. రాత్రి 9 తరువాత ఆంక్షలు ఉండేవి. తాను విద్యార్థినని చెప్పినా పోలీసులు వినిపించుకోలేదు. రాత్రంతా పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఉదయం ఒక వ్యక్తి స్టేషన్కు వచ్చి ఆ పిల్లవాడు పలానా వారి అబ్బాయి, కాలేజ్ స్టూడెంట్ అని చెప్పడంతో అతని వివరాలు తీసుకొని పంపించారు. ఆ రోజు నాకు baba అనే ఎరుక లేదు. కానీ బాబాయే ఆ వ్యక్తి రూపంలో నన్ను విడిపించారు. నన్ను పోలీసులు తీసుకెళ్లారన్న విషయం ఇంట్లో తెలిస్తే వారి పరువు పోయేది. అలా జరగకుండా baba నన్ను రక్షించారని ఇప్పటికీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. బాబాను మనం ఆలస్యంగా గుర్తించవచ్చు. కానీ baba మనం ఈ భూమిపైకి రాగానే వీడు నావాడు అన్న స్టాంప్ వేసేస్తారు. శ్రీ సాయిబాబా రక్షణ ఎలా ఉంటుందో ఒక స్త్రీమూర్తి జీవితం తెలుసుకుంటే అర్థమవుతుంది. ఆమె పేరు కౌముది. 15 ఏళ్ల ప్రాయంలో తల్లిని కోల్పోతుంది. ఆ తరువాత ఏడాదిలోపే తండ్రిని కోల్పోతుంది. ఒక తమ్ముణ్ణి ఇంజనీర్, మరొకరిని డాక్టర్ చదివించింది. ఇద్దరు చెల్లెళ్లను మంచి కుటుంబాలకు కోడళ్లుగా పంపింది. వేరువేరు ప్రాంతాల్లో అందరూ సెటిలయ్యారు. తన తోబుట్టువుల కోసం వివాహం సైతం త్యాగం చేసి తన తోబుట్టువులకు మంచి భవిష్యత్తును ఇచ్చింది. అందరూ ఎవరి దారిన వాళ్లు వెళ్ళిపోయాక కౌముది సొంత గ్రామంలోనే ఉండిపోయింది. ఒకసారి తనకు విపరీతమైన జబ్బు చేస్తుంది. శరీరమంతా బలహీనపడి తన పని తాను చేసుకోలేని పరిస్థితి. తన పరిస్థితిని తెలియజేస్తూ తమ్ముళ్లకు చెల్లెళ్లకు లేఖ రాస్తుంది. మీరు ఎవరైనా ఒకరు వచ్చి నాతో కొద్ది రోజులు ఉంటే నాకు స్వస్థత చేకూరుతుందని ఆ లేఖలో రాస్తుంది. మాకు ఉన్న ఉద్యోగ బాధ్యతలు, కుటుంబాలను వదిలి ఎక్కువ రోజులు అక్కడ ఉండలేము. ఒక పని చెయ్యి, నీకు సహాయంగా ఒక పని మనిషిని పెట్టుకో, ఆమెకు అయ్యే ఖర్చు పంపుతామని తమ్ముళ్ళు జవాబు రాస్తారు. వారి సమాధానానికి కౌముది కుంగిపోతుంది. నేను అనారోగ్యంతో ఉంటే కనీసం వచ్చి పలకరించడానికి వారికి ఇంత ఇబ్బందా? వాళ్ల జీవితాల కోసం నేను నా సర్వాన్ని త్యాగం చేశాను. వారి భవిష్యత్ కోసం తప్పించినందుకు వారు చూపే కృతజ్ఞత ఇదేనా? ఎవ్వరిపైనా నేను ఆధారపడను అని ఆవిడే ఒక పని మనిషిని సహాయానికి ఏర్పాటు చేసుకుంది. అయినా మనస్సులో బాధ మాత్రం తగ్గడం లేదు. తమ్ముళ్లను చెల్లెళ్లను మంచి స్థితిలోకి తీసుకురావడానికి తను పడ్డ కష్టాన్ని గుర్తు చేసుకుని శోకించసాగింది. నా జీవితంలో నా అనేవారే నాకు తోడు ఎవ్వరూ లేకుండా పోయారు. నేను సరైన సమయంలో వివాహం చేసుకుని ఉంటే నాకు ఒక కుటుంబం ఉండేది. ఇలా మదనపడుతూ తన జబ్బును మరింత జటిలం చేసుకుంటుంది. ఈ క్రమంలో ఒకరోజు మధ్యాహ్నం తన ఇంటి డోర్ను ఎవరో తడుతున్న శబ్దం వస్తుంది. ఓపిక తెచ్చుకుని వెళ్ళి డోర్ తీస్తుంది. ఎదురుగా మాసిన గుడ్డలతో ఉన్న పకీరు గుమ్మం ఎదుట నిలుచొని ఉన్నారు. అమ్మా, నీవు అనారోగ్యంతో ఉన్నావు. నేను నీకు స్వస్థత చేకూరుస్తాను అని కౌముది చేతిని తన హస్తంలోకి తీసుకుని మృదువుగా స్పృశించారు. ఆ పకీరు చేతి స్పర్శ తన తల్లి స్పర్శ వలె అనిపించింది. అప్రయత్నంగానే ఆ పకీరును చెయ్యి పట్టుకుని ఇంట్లోకి తీసుకొచ్చింది. ఇద్దరూ కూర్చున్నారు. అమ్మా, నీవేమీ కలత చెందవద్దు, నీకు మంచి చేయడానికే వచ్చా. అమ్మా, నాకు చాలా ఆకలిగా ఉంది. మీ పని మనిషి శాంతాబాయిని అన్నంలో మజ్జిగ వేసుకుని నిమ్మకాయ పచ్చడి వేసి తీసుకురమ్మనమ్మా అంటారు. తన ఇంట్లో ఉన్న పని మనిషి పేరు చెప్పడంతో కౌముది ఆశ్చర్యపోతుంది. ఆ పెద్ద మనిషికి శాంతాబాయి ముందే తెలుసేమో అనుకుంటుంది. తరువాత పని మనిషిని అడుగుతుంది, ఈ పెద్దాయన నీకు తెలుసా అని. లేదు అని ఆమె చెబుతుంది.
పని మనిషి భోజనం తీసుకురాగానే కింద కూర్చొని భోజనం చేస్తారు. ఇంకా ఆకలి తీరలేదమ్మా అంటే గిన్నెలో మిగిలిన మొత్తం పకీరుకు వడ్డిస్తుంది. తృప్తిగా తిని కౌముది పక్కన కూర్చుంటారు. తాతా, నీవు చాలా ఆకలితో ఉన్నావు, ఇంట్లో ఉన్నది వడ్డించాం అని కౌముది అంటే, నేను తృప్తిగా తిన్నాను చాలమ్మా అంటారు పకీరు. నీవు నా ఆకలి తీర్చావు, నేను నీ బాధను తీరుస్తాను అని కౌముదిని సముదాయించి తన జేబులోంచి ఒక పొట్లం తీసి నీటిలో కలిపి కౌముదిని తాగమంటారు. పకీరు ఇచ్చిన ఊదినీరు సేవించిన తరువాత కౌముది శరీరం తేలికవుతుంది. ఒక మనవరాలిని తాత ఓదార్చినట్లు కౌముది మానసిక వేదనకు మందు రాయడం ఆరంభిస్తారు. ఎంతో ఆప్యాయంగా బిడ్డ అని సంబోధిస్తూ, ఈ మన కలయిక మొదటిసారిది కాదు బిడ్డ, నీవు పసిప్రాయంలో ఉన్నప్పుడు నీ తల్లి నా దగ్గరకు వచ్చి నీ బాధ్యతను, నీ తోబుట్టువుల బాధ్యత నీదే అని మీ అమ్మ నాకు అప్పగించింది. పసిప్రాయంలో తల్లిదండ్రులను కోల్పోయి నీ తోబుట్టువుల భారాన్ని మోసే బాధ్యతను నీవు తలెత్తుకున్నప్పుడు నీకు కావలసిన శక్తియుక్తులను నేనే ప్రసాదించాను. అందుకే నీవు సునాయాసంగా సమర్థతను సాధించి తమ్ముళ్ళు చెల్లెళ్ల బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించి వారికి మంచి జీవితాలను ఇచ్చావు. నీ తల్లి నిన్ను వీడి వెళ్ళిన నాటి నుండి నిన్ను అనుక్షణం గమనించుకుంటున్నాను. నీ యోగక్షేమాలన్నీ కూడా నేనే చూస్తున్నాను. ఇప్పుడు అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు నేను నిన్ను విమర్శిస్తానా? నీ చల్లని నీడలో నీ తోబుట్టువులు చక్కటి జీవితాలను పొందారు. ఈరోజు నీవు ఏకాకివై అనాథవలే పడి ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా బిడ్డా? నీవు అనుభవిస్తున్న వేదన నుండి నిన్ను బయటకు తీసుకురావడానికే నేను నీ వద్దకు వచ్చానని ఫకీరు ఇచ్చిన ఓదార్పుతో సంతోషిస్తుంది కౌముది. కౌముది పడుతున్న అంతర్మథనానికి ఫకీరు చక్కటి సమాధానం చెబుతారు. నీ తోబుట్టువులను పెంచి ప్రయోజకుల్ని చేస్తే వారు నిన్ను నిరాదరిస్తున్నారని నీవు బాధపడుతున్నావు కదా. వారి బంధం ఈనాటిది కాదమ్మా, జన్మజన్మల రుణానుబంధం.
క్రితం జన్మల్లో వారందరూ నీకు సేవ చేసిన వారే. వారి రుణం తీర్చుకోవడానికి ఈ జన్మలో వారి సంరక్షణ బాధ్యత తీసుకున్నావు. మరుజన్మలో వారు నీకు సేవ చేయక తప్పదు. ఇదంతా రుణానుబంధం పైన ఆధారపడి ఉంటుంది. నీ త్యాగం వల్లే, నీ సమర్థత వల్లే వారిని ప్రయోజకుల్ని చేశానన్న భావనలో నుండి బయటకు రామ్మా అని గొప్ప సత్యాన్ని బోధించారు. అమ్మా, నీవు ఒంటరివి, అనాథవు కావు. నీకు జీవితంలో ఒక మంచి తోడు దొరుకుతుంది. సదానంద నాడే అనే పేరుగల వ్యక్తి నీ ఇంటికి వచ్చి వివాహం చేసుకుంటాడు. నీవు కాదనకూడదు. సదానంద నాడేది కూడా నీకు జన్మజన్మల అనుబంధం. నీవు సంతోషంగా జీవితాన్ని గడుపుతావు. ఆ ఫకీరు మాటలకు కౌముది సంశయాలు అలజడులన్నీ చల్లబడి ఆనందం వెల్లివిరిసింది. అప్పటి వరకు మీరు ఎవరు అని ఫకీరును ప్రశ్నించని కౌముది, మీరెవరో నేను ఎలా గుర్తుపెట్టుకోవాలి, మీ పేరేమిటి అని అడిగింది. అప్పుడా ఫకీరు తన జేబులోని వకుళ పుష్పాలను ఇంటి గడప ముందు చల్లేసి వెళ్ళిపోతారు. ఆ పుష్పాలన్నీ ఒక నామం రూపంలో ఫామ్ అవుతాయి. ఆ నామమే sai baba. కౌముది తన జీవితంలో ఏనాడు baba ను కొలవలేదు, తలవలేదు. అయినా తనకు అప్పగించిన బిడ్డ జీవితాన్ని ఎలా కనిపెట్టుకొని ఉన్నారన్నది ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు. ఇది మనందరి జీవితంలో కూడా జరుగుతుంది. తల్లిదండ్రులు ఏదో సందర్భంలో షిరిడీకి వెళ్ళినప్పుడో, దగ్గరలోని గుడికి వెళ్ళినప్పుడో తమ పిల్లల్ని చూపెట్టి, baba వీరి బాధ్యత నీవే చూడాలంటే ఆ రోజు నుండి ఆ బిడ్డల బాధ్యత baba తప్పక చూస్తారు. కౌముది కథలో అనేక అంశాలు మనం నేర్చుకోవాలి. ఒక స్త్రీమూర్తి కుటుంబ బాధ్యతను ఎత్తుకుంటే ఎలాంటి ఆపేక్ష, ప్రతిఫలం లేకుండా తన వారిని ఎలా సంరక్షించి ప్రయోజకులను చేస్తుందో తెలుసుకోవచ్చు. baba తాను ఇచ్చిన మాట ప్రకారం ఒక వ్యక్తికి ఎంతటి సామర్థ్యాన్ని, శక్తిని దారపోస్తారో గమనించవచ్చు. అన్నీ త్యాగం చేసిన కౌముదికి తన తోబుట్టువులు తన అంత్యదశలో కష్టకాలంలో తోడు ఉంటారా అన్న సంశయం ఎప్పుడూ కలగలేదు. ఉండాలని షరతులు పెట్టలేదు.
కౌముది మనసులో baba నామస్మరణ చెయ్యలేదు, ఇంట్లో పటం పెట్టి పూజించలేదు. అయినా baba తను స్వీకరించిన బాధ్యతను నెరవేర్చారు. దిక్కుతోచని స్థితిలో తాను ఒంటరినని బాధపడుతున్న సమయంలో నేను ఉన్నానని ఫకీరు రూపంలో baba వచ్చి ధైర్యాన్నిచ్చారు. నీవు ఇంతగా బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా? అందుకే వచ్చాను అన్న baba మాట ఒక్క కౌముదికే కాదు, మనందరికీ అన్వయించబడుతుంది. ఏ బిడ్డ మనోవేదనతో ఉన్నా చూస్తూ కూర్చోనన్న విషయం గమనించాలి. చాలామందికి ఉన్న మనోవేదనకు baba ఇక్కడ సమాధానం ఇచ్చారు. చాలామంది తల్లిదండ్రులు పిల్లలను కష్టపడి ప్రయోజకుల్ని చేస్తే మమ్మల్ని పట్టించుకోవడం లేదని చాలామంది స్నేహితులకు, బంధువులకు సహాయం చేశాను, వాళ్ళు పట్టించుకోవడం లేదని బాధపడుతుంటారు. మనం ఆదరించిన, సహాయం చేసిన వారందరికీ రుణానుబంధం చేతనే సహాయం చేశామని కౌముది కథ బోధిస్తుంది. క్రితం జన్మలో వారికి ఉన్న రుణాన్ని తీర్చుకోవడానికే వారికి సేవ చేశామన్న విషయం గమనంలో పెట్టుకోవాలి. నేను పెంచిన కొడుకు నాకు బద్ధుడై ఉండాలి. సహాయం పొందినవారు నన్ను కీర్తించాలన్న భ్రమలు తొలగించుకోవాలి. రుణానుబంధం లేని జీవితం ఉండదు. రోడ్డు మీద తిరిగే కుక్కకు నాకు ఏమిటి సంబంధం అనుకోవచ్చు. ఎప్పుడో ఒకసారి దానికి ఆహారాన్ని పెడితే అది కూడా రుణానుబంధమే. ఎవరికైనా నేను చేస్తేనే వీరు బాగుపడ్డారు, నేను ఇస్తేనే వారికి పూట గడుస్తుందన్న భావన ఉన్నవాళ్ళు రుణానుబంధమనే సూత్రాన్ని గుర్తుపెట్టుకోవాలి. వారి రుణాన్ని తీర్చుకున్నామన్న భావన మన జీవితాలకు ప్రశాంతతనిస్తుంది.